అమెరికా దగ్గర ఉన్న ఈ విమానాన్ని చూసి ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. ఒకే ఒక్క రోజులో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని అమెరికా కంట్రోల్ చేసింది అంటే దానికి కారణం ఈ విమానమే. దీని పేరు బీ టూ బాంబర్. పదిహేను వేల కిలోమీటర్ల ఎత్తు నుంచి గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో బాంబులు వేస్తుంది. ఈ విమానానికి ఉన్న అతిపెద్ద బలం ఇది శత్రుదేశ రాడార్లకు దొరకదు. దీని మీద ఉన్న యాంటీ రాడార్ కోటింగ్ వల్ల రాడార్స్ దీన్ని గుర్తించలేవు. కళ్ళు మూసి తెరిచేలోపు దూసుకెళ్లిపోయి దాడి చేస్తుంది. ఈ విమానం ధర పదిహేడు వేల ఐదు వందల కోట్లు. ఇలాంటివి అమెరికా దగ్గర మొత్తం పంతొమ్మిది ఉన్నాయి. ఒక్కసారి ట్యాంక్ ఫుల్ చేస్తే చాలు, ఏకంగా పదకొండు వేల కిలోమీటర్లు ఇది ప్రయాణం చేస్తుంది. గాలిలో ఉండగానే మరోసారి ఫ్యూయల్ నింపితే ప్రపంచంలోని ఏ దేశం మీదకైనా వెళ్ళి అటాక్ చేయగలుగుతుంది. అణుబాంబులు, ఎంఓపీ బాంబులు, జాయింట్ డైరెక్ట్ అటాక్ బాంబులను ఇది ప్రయోగిస్తుంది. ఈ విమానం జీపీఎస్ ఆధారంగా పనిచేస్తుంది. అందుకే దీని టార్గెట్ అస్సలు మిస్ అవ్వదు. భూమి మీదే కాదు, భూగర్భం లోపల ఉన్న స్థావరాలను కూడా ఇది ధ్వంసం చేస్తుంది. రీసెంట్గా ఇరాన్లోని మూడు అణుకేంద్రాలను ఇది ధ్వంసం చేసింది. ఈ అటాక్తోనే ఇరాన్ వెనక్కి తగ్గింది. ఇలాంటి విమానాలు ఉన్నాయి కాబట్టే ట్రంప్కి అంత బలుపు. ప్రజెంట్ బీ ట్వంటీ వన్ పేరుతో మరో విమానాన్ని తయారు చేస్తోంది అమెరికా. ఈ బీ టూ బాంబర్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.